నమస్తే, వి న్యూస్ తెలంగాణకి స్వాగతం. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పాపయ్య నగర్ కాలనీ ఇళ్లలోకి చేరిన వరద నీరు. కాలనీ వాసులను పునరావృత కేంద్రాలకు తరలిస్తున్న మున్సిపల్ సిబ్బంది. నీట మునిగిన ప్రాంతాన్ని పరిశీలించిన mayor Shanti Kotesh Goud, deputy mayor Srinivas, municipal commissioner Praveen Reddy, CI Nagaraju, Congress party అధ్యక్షుడు మల్లెపూలి శ్రీకాంత్ యాదవ్.
లోపలికి కూడా మరి ఎట్లా ఉంటారా? స్కూల్కి పోతారా? మరి ఎట్లా వండుకుంటారు?
పంపి ఇళ్ళకి ఇచ్చేయాలి.
కాదు రవాణా సరే, ఇప్పుడు ఉంటా అంటారు కానీ నైట్ వర్షం ఎక్కువ ఏమైనా పడ్డదని ఇబ్బంది అయిందనుకో,
ఇప్పుడు గోడలు పచ్చాయి, ఏమన్నా అయితే మమ్మల్ని నైట్ ఇబ్బంది కదా.
అటువంటివి తీసేయాలి.
కూలిపోయే పరిస్థితి ఉంటే అన్ని ఉండి.
ఏముందమ్మా, తాళాలు వేసుకొని ఆ స్కూల్ కాడికి వచ్చాయి, నేను తర్వాత మళ్ళీ తగ్గితే రావచ్చు, ఏముంటుంది?
లోపల ఇంత దాకా ఉందండి. ఇంతవరకు వచ్చింది రాత్రి నీళ్ళు.